Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీగా ఇంకా టేస్టీగా టీ టైంలో తినడానికి, లేకపోయినా మీ పిల్లలకి స్నాక్స్ లాగా స్కూల్కి అట్లా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి ఈ అప్పాలు. పొడి బియ్యం పిండితోనే దీన్ని చేసాము ఫ్రెండ్స్. మరి దాని ప్రిపరేషన్ చూసేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్లో నేను ఒక 1/3 కప్ అండి, అంటే పావు కప్పు అనుకోండి, పల్లీలు తీసుకున్నాను, పచ్చి పల్లీలే. తర్వాత పుట్నాల పప్పు కూడా సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను. ఎండుమిర్చి ఒక 7 నుంచి 8 ఉంటాయండి. మీరు తినే కారం బట్టి ఎండుమిర్చిని అయితే వేసుకోండి. వీటిని ఒకసారి మిక్సీ పట్టేయండి. పల్స్లో పెట్టి పట్టుకున్నారనుకోండి ఇలాగా బరకగా ఉంటుంది, మరీ ఫైన్ పౌడర్ చేయకండి. ఇప్పుడు నేనైతే ఈ మెజరింగ్ కప్లో బియ్యం పిండి తీసుకుంటున్నాను. మీ దగ్గర మెజరింగ్ కప్ లేకపోయినా బౌల్ అయినా ఇంట్లో ఏమైనా అవైలబుల్ ఉంటాయి కదా, బౌల్లోనైనా తీసుకోవచ్చు. నేను ఒక 2 కప్పులు బియ్యం పిండి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది పొడి బియ్యం పిండే, చూడండి ప్యాకెట్లో ఉంది కదా. నేనైతే 2 కప్పులు తీసుకున్నాను. మీకు ఎంత మీరు చేసుకుంటారో దాన్ని బట్టి తీసుకోవచ్చు. తర్వాత మేము ఇందులో మనము ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పల్లీలు, పుట్నాలు, ఎండుమిర్చి వాటిని కూడా వేసేసి మంచిగా కలుపుకుందాము. మీరు ఎండుమిర్చి ఇష్టం లేని వారు కారమైనా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో నేను ముందుగా నానబెట్టి పెట్టుకున్నానండి శనగపప్పుని, ఒక గంట ముందు నానబెట్టుకుని పెట్టుకున్నాను. కొద్దిగా శనగపప్పును కూడా వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు శనగపప్పుని. తర్వాత కొద్దిగా కరివేపాకుని ఇలాగ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత వీటికి సరిపోయేటట్టుగా సాల్ట్ వేసుకొని ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు ఇందులో నేను ఒక 1 టీ స్పూన్ నువ్వులు అయితే వేసుకున్నాను. ఇది టోటల్లీ ఆప్షనల్ ఫ్రెండ్స్. టేస్ట్ అయితే బాగుంటుంది నువ్వులు వేసుకోవడం వల్ల. మీకు ఇష్టం లేకపోతే మాత్రం స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు నూనె వేసుకుంటున్నానంటే ఒక 3 స్పూన్లు నూనె, డైరెక్ట్ పచ్చిది నూనె వేయకుండా నూనె కొద్దిగా వేడి చేసి వేయండి. వేసుకోవడం వల్ల ఈ అప్పాలు అన్నవి క్రిస్పీగా వస్తాయి. మీరు నూనె ప్లేస్లో బటర్ అయినా నెయ్యి అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇవంతా మంచిగా ఒకసారి కలుపుకోండి. సాల్ట్ ఇవన్నీ మంచిగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటరు, ఇవి వేడి నీళ్ళు కావండి, చల్లి లేని, కొద్ది కొద్దిగా వాటరు పోసుకుంటూ ఒకటేసారి వేయొద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. నేను చూపిస్తాను చూడండి, అందుకే చెప్పాను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలాగా ముద్దలాగా వచ్చేస్తుంది. పిండి ఒత్తితే చేయి ఫింగర్ పెడితే లోపలికి వెళ్ళాలి, అలాగని మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా కలుపుకోండి. కలుపుకొని ఈ పిండిని ఇప్పుడు ఒక 10 నిమిషాలు నాననిద్దాము. దీని మీద ఒక తడి బట్టని కప్పేసి ఇలాగా పక్కకు పెట్టుకుందాము. 10 నిమిషాల తర్వాత చూడండి మన పిండి మంచిగా నానింది కదా. ఇప్పుడు మొత్తం పిండి ఇలాగా తీయకుండా మీరు ఎన్ని అప్పాలు చేసుకుంటారో ఒకసారికి అంత పిండి తీసి మిగతా పిండిని ఇలాగా క్లోజ్ చేసి పెట్టండి తడి బట్టతో. ఇప్పుడు మీకు ఈజీగా అయ్యేటట్టుగా చెప్తాను ఫ్రెండ్స్. మీరు ఒకటేసారి అంత పిండి తీసుకున్నారనుకోండి గాలి ఆరిపోతుంది, అందుకే నేను క్లోజ్ చేసి పెట్టుకున్నాను. తడి బట్టతో అయితే అది డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మీరు అప్పాలన్నీ ఈక్వల్గా రావాలంటే ఆ పిండి ముద్దలో నుంచి ఈక్వల్గా మీరు బాల్స్ చేసుకొని పెట్టుకోండి. ఒకసారికి ఎన్ని చేయగలరు అన్ని బాల్స్ చేసుకొని ఒకటేసారి అప్పాలు ఒత్తుకోవడమే. ఇప్పుడు మీరు అప్పాలు చేయడానికి ఇలాంటి బటర్ పేపర్ కానీ, నా దగ్గర బటర్ పేపర్స్ లేదు అందుకనే తీసుకోలేదు, అది ఫుడ్ ర్యాపింగ్ పేపర్ అదైనా సరిపోతుంది. లేకపోతే ఇలాంటి ఆయిల్ ప్యాకెట్స్ అందరి ఇంట్లో ఉంటాయి కదా, ఆయిల్ ప్యాకెట్ని ఇలాగ మధ్యలో కట్ చేసుకొని తీసుకోండి. రెండు రకాలుగా చేసుకోవచ్చు. లేకపోయినా మీరు బట్టలకి లో వస్తాయి కదా ట్రాన్స్పరెంట్ కవర్స్, వాటినైనా తీసుకోవచ్చు. నేను చూడండి ఈ ఆయిల్ ప్యాకెట్స్ పైన పెట్టి ఒకటి ఒత్తి చూపిస్తాను. ముందుగా ఒక బాల్ తీసుకొని సెకండ్ ఇంకో రెండో సైడ్ కూడా మీరు క్లోజ్ చేసి ఇలాంటిది ఒక గిన్నె తీసుకోండి, ఫ్లాట్గా ఉన్నది. ముందు గట్టిగా ప్రెస్ చేయండి దాని మీద, తర్వాత ఇలాగా సైడ్లకు ఇలాగ రుద్దుతూ చేశారనుకోండి మీ అప్పాలు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అసలు పని లేకుండా మీకు ఈజీగా అయిపోయే పద్ధతి అండి ఇది. తర్వాత నేను ఇది ఫుడ్ ర్యాపింగ్ పేపర్ తీసుకున్నాను. దీని మీద కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఆ బాల్ని తీసుకొని ఇలా పెట్టుకోండి. తర్వాత మీరు ఈ ఇంకొక కవర్ని కూడా అలాగే పెట్టుకొని ఇలాగా ఒత్తండి. ఒత్తారనుకోండి సేమ్ మీరు గట్టిగా స్ప్రెడ్ చేశారనుకోండి అన్ని సైడ్లు ఈక్వల్గా వస్తాయి. మందంగా కాకుండా మరీ పలచ కాకుండా మీడియంగా చూపిస్తాను మీకు దగ్గరలో నుంచి చూడండి. చూడండి ఎక్కడ పాడవకుండా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. అస్సలు అతుక్కోవండి, మనము ఆయిల్ అప్లై చేస్తాం కదా. ఈ విధంగా ఒత్తుకోండి, మీకు సరిపోతుంది. చాలా బాగా వస్తాయండి. షేప్ కూడా అవుట్ అవ్వదు, పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో వస్తాయి. ఇంకొకటి మీకు ఒత్తి చూపిస్తున్నాను చూడండి. ముందుగా గట్టిగా ప్రెస్ చేయండి, తర్వాత అన్ని సైడ్లు స్ప్రెడ్ చేసేటట్టుగా ఇలాగ స్ప్రెడ్ చేయడం అంతేనండి. తర్వాత మనం తీసుకొని ఫ్రై చేసుకోవడమే. నేను ముందుగానే గ్యాస్ మీద ఆయిల్ పెట్టాను. ఇవి చేసుకునేలాగా ఆయిల్ హీట్ ఎక్కుతుందని ఆయిల్ ఇలాగా ఒక బాల్ లాగా వేసి చూడండి చిన్నగా, అది పైకి తేలుతుందంటే ఇప్పుడు అప్పాలు వేసుకోండి. ఇక్కడ ఒక టిప్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, అన్నీ ఒకటేసారి వేయకుండా ఒకటి ఫ్రై అయ్యి పైకి తేలిన తర్వాతనే ఇంకొకటి వేయండి. అది కూడా పైకి తేలిన తర్వాత ఇంకొకటి, ఒకటి తర్వాత ఒకటి వేసుకోవచ్చు. కడాయిలో ఎన్ని పడతాయి అన్నీ వేసి మీరు ఫ్రై చేసుకోవచ్చు. వెంటనే మీరు టర్న్ చేయొద్దు వీటిని. కొద్దిసేపు ఫ్రై అయ్యి అవి క్రిస్పీగా అయిన తర్వాత ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. మీరు ఒక బ్యాచ్ ఫ్రై అయిన తర్వాత వేసుకోవడం అలాగే ఉండదండి, ఒక్కొక్కటి ఫ్రై అవుతూనే ఉంటాయి. మీరు ఇంకొక సైడ్ ఒత్తుకుంటూ ఒక్కొక్కటి వేసుకోవచ్చు, ఈజీగానే చేసేసుకోవచ్చు అండి. మురుకుల్లాగా ఒక్కొక్కటి వేయడం అలాగే ఏమి ఉండవండి. మీరు ఒకటేసారి 3-4 కూడా ఇలాగ చేసుకోవచ్చు. కడాయి సైజ్ బట్టి చేసేసుకోవచ్చు ఈజీగా క్రిస్పీగా. ఈ విధంగా ట్రై చేయండి ఈసారి. ఈ విధంగానే నేను అన్ని అప్పాలు ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకి వీడియో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఈ వీడియో చూసి మీరు కూడా ఇంట్లోనే ఇలాగ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, bye. Thank you for watching.